Hi friends, welcome to Yashika Real Estate. మన నుంచి ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళు ఎవరికైనా కానీ బ్యాంక్ లోన్ కానీ, రిజిస్ట్రేషన్ వర్క్ కానీ, లీగల్ వర్క్ కానీ మనం దగ్గరుండి చూసుకుంటామండి. జెన్యూన్ ప్రాపర్టీ అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనకి హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. HOUSE DETAILS వచ్చేసి పుల్లయ్య కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. మీరు చూడొచ్చు. స్క్వేర్ బిట్ అండి. 26 × 45 సైజ్ అయితే వస్తుంది. 2.60 అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 52 lakhs. ఇంట్రెస్ట్ ఉండి ఈ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇది నార్త్ సైడ్ ఎంట్రన్స్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు వెస్ట్ సైడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే వస్తుంది. కాంపౌండ్ వాల్ నార్త్కు ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇంకొక డోర్. ఎంటర్ అవ్వగానే హాల్. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. వుడ్ వర్క్ కూడా ఉంటుంది. పిఓపి కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. పార్టీషన్ ఇచ్చారండి. పార్టీషన్ ఇచ్చి మనకు డైనింగ్ హాల్ ఏరియా అయితే వస్తుంది. డైనింగ్ హాల్ ఏరియా నుంచి మనకు కిచెన్కి ఎంట్రన్స్ ఉంటుంది. కిచెన్ కూడా చూడొచ్చు మీరు. ఎంట్రన్స్లో పూజ గది కూడా ఉందండి, చూపిస్తాను. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. Second bedroom POP. Second బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇది వచ్చేసి హాల్లో అండి. హాల్లో మనకు స్టోర్ రూమ్ అయితే ఇచ్చారు. టోటల్ హౌస్ వచ్చేసి ఇదండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకు మళ్ళీ చెప్తున్నాను, 52 lakhs price negotiation ఉంది. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియో స్టార్టింగ్లోనే ఉన్నాయి. ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.